హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. ఈ భారతదేశములో యేసయ్యా రక్షణ పొందని వారు ఎందరో ఉన్నారు. ఈ భారతదేశాన్ని రక్షించవా, నా భారతదేశాన్ని రక్షించవా. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. ఈ భారతదేశాన్ని రక్షించవా, నా భారతదేశాన్ని రక్షించవా. ప్రేమ ప్రేమ అని బలి అవుతున్నారు, నీ ప్రేమ తెలియక మరణిస్తున్నారు. ప్రేమ ప్రేమ అని బలి అవుతున్నారు, నీ ప్రేమ తెలియక మరణిస్తున్నారు. పంటలు పండక అప్పులు తీరక రైతన్నలు మరణిస్తున్నారు. విగ్రహారాధనతో నిండి ఉన్నది, దైవము తెలియక భ్రమతో ఉన్నది. నా భారతదేశాన్ని రక్షించవా, ఈ భారతదేశాన్ని రక్షించవా, నా భారతదేశాన్ని రక్షించవా. హల్లెలూయా.